పూజారి తాత కుట్టితో ఇలా అంటూ ఉంటాడు. అమ్మ కుట్టి, నేను నిన్ను నీతో పాటు తీసుకురమ్మంది నిన్ను కన్న తల్లిదండ్రులు, నిన్ను పెంచిన తల్లిదండ్రులు కాదు. నువ్వు పెంచిన తల్లిదండ్రులను తీసుకుని వస్తే నీ సంకల్పం ఎలా నెరవేరుతుందమ్మా? వాళ్ళు చేస్తే చెడ్డ ఏమీ జరగదు, కానీ నీకు వచ్చిన ఫలితం ఏమీ ఉండదమ్మా. నువ్వు నువ్వు కన్న తల్లి తల్లి తల్లిదండ్రులను తీసుకుని వచ్చి ఈ పూజ చేస్తేనే ఆ పూజకు ఫలితం లభిస్తుందమ్మా అని చెప్పి అంటాడు. ఇక అంతా ఆ శివయ్య ఇష్టం, నీ ఇష్టం అని చెప్పి అంటూ ఆ పూజారి తాత అయితే వెళ్ళిపోతాడు. ఇంతలో ఆ కుట్టి అయితే శివయ్య దగ్గరికి వెళ్ళి, శివయ్య నేను నా సంకల్పాన్ని నెరవేర్చే తీరుతాను, నువ్వు ఏం చేస్తావో తెలియదు, సూర్యబాబు జ్యోతమ్మ ఇక్కడికి వచ్చేలా చెయ్యి శివయ్య అని చెప్పి కుట్టి అయితే శివయ్యని నిలదీసి అడుగుతూ ఉంటుంది. ఏం చేస్తావో తెలియదు శివయ్య, నాకు ఇప్పుడు ఎలాగైనా సరే సూర్యబాబు జ్యోతమ్మ ఇక్కడికి వచ్చి పూజ చెయ్యాలి, అది ఎలాగైనా సరే మీరే జరిపించాలి శివయ్య అని చెప్పి అక్కడ గంట కొట్టి పాటలు పాడి శివయ్యకైతే పూజలు చేసి ప్రదక్షిణాలు చేస్తూ ఉంటుంది. ఇక ఆ పూజకు ఫలితం కుట్టికి లభిస్తుందా? Thanks for watching friends. Please subscribe our channel. Thank you.